మా ప్రతినిధి శ్రీధర్ మెహదీపట్నం నుంచి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. శ్రీధర్, మొత్తం రెండు ట్రావెల్స్ నుంచి వేరు వేరు ప్రాంతాల నుంచి ఒక చోట నుంచి 16 మంది, ఇంకొక చోట నుంచి 24 మంది వెళ్లారని తెలుస్తోంది.
వెనక ఫ్లై జోన్ కనిపిస్తుందా?
సో ఏంటి వెళ్లిన వాళ్ళకి సంబంధించి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా సమాచారం అందిందా? వాళ్ళు అక్కడికి వస్తున్నారా? ఇన్సిడెంట్ గురించి వాళ్ళకి ఎప్పుడు తెలిసింది? ట్రావెల్స్ యాజమాన్యం ఏమైనా అందుబాటులోకి వచ్చిందా? ఏం చెప్తున్నారు?
ఎస్, చూసుకోవచ్చు. ఈ మెహదీపట్నంలోని ఫ్లై జోన్ ట్రావెల్స్ నుంచి కూడా దాదాపు 24 మంది టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఇక్కడ ఫ్లై జోన్ ట్రావెల్స్ దగ్గర ఉన్నాం. Fly zone tours and travels దగ్గర నుంచి దాదాపు 24 మంది ఇక్కడ నుంచి బుక్ చేసుకొని వెళ్ళారు. మరొక ట్రావెల్స్ నుంచి 16 మంది బుక్ చేసుకొని వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇంకా చాలామంది కుటుంబ సభ్యులకు కూడా ఈ సమాచారం ఇంకా తెలియని పరిస్థితి నెలకొంది. ఇప్పుడిప్పుడే కొంతమంది ఇక్కడికి ఒక్కొక్కరుగా ఫ్లై జోన్ ట్రావెల్స్ దగ్గరికి చేరుకుంటున్నారు. కానీ ఫ్లైట్ జోన్ ట్రావెల్స్ మాత్రం ఇంకా ఓపెన్ చేయని పరిస్థితి నెలకొంది. దాదాపు 1 గంట సమయంలో ఈ ఫ్లై జోన్ ట్రావెల్స్ తెలుస్తారని మాత్రం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అంటున్నారు. అంటే దాదాపు అర్ధరాత్రి వరకు కూడా ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఓపెన్లోనే ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం తర్వాతనే ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఓపెన్ చేస్తారని మాత్రం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అంటున్నారు. కానీ ఇక్కడికి మాత్రం ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరుగా మాత్రం చేరుకుంటున్నారు. కానీ వారు మాత్రం మాట్లాడటానికి మాత్రం ఈ కొంచెం మీడియా ముందుకు రావడానికి మాత్రం కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే ఇప్పటికే బాధలో ఉన్నాము, చాలామంది చనిపోయారు ఇక్కడ హైదరాబాద్ వాసులు అంటున్నారు. కానీ మీడియాతో మాట్లాడేందుకు మాత్రం కొంత ఇబ్బంది పడుతున్నారు. అంటే ఇంకా చాలామందికి కూడా ఈ ప్రమాద ఘటన తెలియని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే భారత కాలమానం ప్రకారం ఉదయం 1:30 ప్రమాదం జరిగింది. ఇటు మక్కా నుంచి మదీనా వెళ్తున్న సమయంలో జరగడంతో ఒక్కసారిగా పూర్తిగా అందరూ నిద్రమత్తులో ఉన్న సమయంలో ప్రమాదం జరగడంతో మన తెలుగువారు అంటే హైదరాబాద్ వారు దాదాపు 42 మంది చనిపోయినట్టు తెలుస్తుంది. అందులో హైదరాబాద్కు చెందినటువంటి చాలామంది కూడా చనిపోయారు. దానికి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే కొంతమందికి సమాచారం అందింది. కానీ ఇంకా చాలామంది కూడా తెలియని పరిస్థితి నెలకొంది. టీవీలో TV9 కానీ ఇతర ప్రసార మాధ్యమాల్లో చూసి మాత్రం ఒక్కొక్కరుగా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితులు నెలకొన్నాయి. అంటే ఓవరాల్గా చూసుకున్న మాత్రం ఈ ప్రమాద ఘటన తీవ్రత మాత్రం చాలా ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్కు చెందిన దాదాపు 42 మంది చనిపోయినట్టు తెలుస్తుంది. ఎక్కువగా ఈ ఫ్లై జోన్ ట్రావెల్స్ నుంచే బుక్ చేసుకున్నారు. మొత్తం 24 మంది ఈ ఫ్లై జోన్ ట్రావెల్స్ నుంచే బుక్ చేసుకున్న వారు వెళ్ళారు. ఇక్కడ బుక్ చేసుకున్న వారి కుటుంబ సభ్యులు కూడా ఇంకా చాలామంది కూడా విషయం తెలియని పరిస్థితి నెలకొంది. తెలిసిన వారు ఒక్కొక్కరుగా ఇక్కడికి వస్తున్నారు. మధ్యాహ్నం 1 గంట తర్వాత మాత్రం పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈ ఫ్లై జోన్ ట్రావెల్స్ అనేది మధ్యాహ్నం 1 గంటకు ఓపెన్ చేస్తారు. ఆ మధ్యాహ్నం 1 గంటకు తర్వాత ఎవరెవరు బుక్ చేసుకున్నారో వారి యొక్క పాస్పోర్ట్ కానీ వారి యొక్క పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది.